దేవునికి మహిమ ఘనత ప్రభువును కలుగును గాక. ప్రియ సోదరి సోదరుడు, మరొకసారి ప్రభు పాద సన్నిధిలో మనమందరం ఇలాగా కలుసుకొని ప్రభువును స్తుతించు కృపనిచ్చి దేవుని వాక్యాన్ని విని ధన్యతనిచ్చిన దేవదేవునికే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఈనాటి మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథములో నుండి దావీదు రచించినటువంటి దైవ ధ్యాన గ్రంథము యాభై ఐదవ కీర్తన. దేవ, సెవియొగ్గి నా ప్రార్థన ఆలకించుము, నా విన్నపమునకు విముఖుడవై ఉండకుము, నా మనవి ఆలకించి నాకు ఉత్తరమీయుము. శత్రువుల శబ్దను బట్టి దుష్టుల బలాత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నాను. వారు నీ మీద నా మీద దోషము మోపుచున్నారు, ఆగ్రహం గలవారే నన్ను హింసించుచున్నారు. నా గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయము నాలో పుట్టుచున్నది, దిగులును వణుకును నాకు కలుగుచున్నది, మహాభయము నన్ను ముంచివేసెను. ప్రియ సోదరి సోదరుడు, ఇక్కడ గమనించినట్లయితే దావీదు మహారాజు ప్రభువా నా ప్రార్థన ఆలకించుము అంటున్నాడు, నా ప్రార్థనకు సెవియొగ్గుము అంటున్నాడు, నా ప్రార్థన నా విన్నపములకు విముఖుడవై ఉండకుము, అంటే దూరముగా ఉండకుము అని అంటూ ఉన్నాడు. నా మనవి ఆలకించి నాకు ఉత్తరం ఈ ప్రభువా. ఎందుకు దేవుణ్ణి అడుగుచున్నాడు? నా ప్రార్థన ఖచ్చితంగా వినాలి, నా ప్రార్థనకు జవాబు ఇవ్వాలి ప్రభువా అని అంటూ ఉన్నాడు. అంటే వాడు అంటున్నాడు, నా శత్రువుల శబ్దమును బట్టి దుష్టుల బలాత్కారమును బట్టి నేను చింతాక్రాంతుని విశ్రాంతి లేక మూలుగుచున్నాను. శత్రువులు నన్ను బాధిస్తున్నారయ్యా, నా శత్రువులు నన్ను హింసిస్తున్నారు, నేను చింతాక్రాంతుడనై ఉన్నాను, నా గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయం నాలో పుట్టుచున్నది, మహాభయము నన్ను ముంచి వేస్తున్నది, వారు ఆగ్రహము గలవారే నన్ను హింసించుచున్నారయ్యా, నాకు సహాయం చేయ ప్రభు అంటున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, నిన్ను బాధించే శ్రమలు, నిన్ను హింసించే బాధలు, నిన్ను బాధించే శత్రువులు అనేకులు ఉన్నారేమో, భయభీతి నీలో కలుగుతుందేమో, ఇక నా బ్రతుకెందుకు, నేను చనిపోతే బాగుండు అని నువ్వు అనుకుంటున్నావేమో సోదరి సోదరుడా. వాక్యం సెలవిస్తుంది, నీకు సహాయం చేసే దేవుడు ఉన్నాడని నువ్వు మర్చిపోవద్దు. నీ ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు ఉన్నాడని నువ్వు మర్చిపోవద్దు. నీ శత్రువులు సహా నీకు మిత్రులుగా చేసే దేవుడు ఉన్నాడని నువ్వు మర్చిపోవద్దు. నీ శత్రువు ఇంట నీకు భోజనం చేసే సిద్ధం చేసే దేవుడు ఉన్నాడని నువ్వు మర్చిపోవద్దు. నీ శత్రువులు నిన్ను చూస్తేనే సిగ్గుపడి తల వంచుకునే తట్టు చేసే దేవుడు ఉన్నాడని నువ్వు మర్చిపోవద్దు.
ప్రియ సోదరి సోదరుడా, దావీదు అలాగ ప్రార్థన చేసినప్పుడు, దావీదు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు దావీదు ప్రార్థన ఆలకించాడు. భయం ఆయన చుట్టుకునింది, ఆ దిగులు ఆయన చుట్టుకునింది, ఆ భయం ఆయన ముంచి వేస్తా ఉంది. ఆ భయము వలన ఆయనకు వణుకు పుట్టింది. ఆ భయము వలన ఆయన గుండె దిగులు పడిపోయింది. ఈ దినము నీవు కూడా అలాంటి స్థితిలో ఉన్నావేమో. నీ పరిస్థితిని బట్టి, నీ స్థితిని బట్టి నువ్వు కూడా అలాగంటి పరిస్థితుల్లో దావీదు వలె నువ్వు ఉన్నావేమో. అయితే ప్రభువుకు నువ్వు మొరపెట్టి చూడు, ప్రార్థన చేసి చూడు, ప్రభువును గోజాడి చూడు, ప్రభువును అడిగి చూడు. ప్రభు ఖచ్చితంగా నీకు సహాయం అందిస్తాడు. చూడండి, పదిహేడు వచనం అంటాడు, సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నము నేను ధ్యానము చేయుచు మొరపెట్టుకుందును, ఆయన ప్రార్థన ఆలకించును. ఉదయాన్నే ప్రార్థన చేస్తున్నాడు. ప్రియ సోదరి సోదరుడు, ఉదయాన్నే ప్రార్థించే అనుభవం నీకుందా? మధ్యాహ్న వేళ ప్రార్థించే అనుభవం నీకుందా? సాయంకాల వేళ ప్రార్థించే అనుభవం నీకుందా? ప్రియ సోదరి సోదరుడా, దావీదు అలాంటి అనుభవంలో ఉన్నాడు. ఉదయాన్నే ప్రార్థిస్తూ ఉన్నాడు, మధ్యాహ్నం ప్రార్థన చేస్తూ ఉన్నాడు, ఇదిగో సాయంకాలమున ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీవు కూడా అలాంటి అనుభవంలోకి రాగలిగితే నీ శత్రువుల చేతిలో నుండి ప్రభు నిన్ను విడిపిస్తాడు. నీ శత్రువు నిన్ను చూసి తల దించుకునేటట్టు చేస్తాడు. నీ శత్రువుల ఇంట నీకు భోజనం సిద్ధం చేస్తాడు. నీ శత్రువులు నిన్ను ప్రేమించేటట్టు చేస్తాడు. ప్రియ సోదరి సోదరుడా, నాకు ఆ అనుభవం ఉంది, నాకు అనుభవం ఉంది, నేను అనుభవం నుంచి వచ్చాను. ప్రియ సోదరి సోదరుడా, ఇదిగో ఈ వాక్యం వింటున్న నీవు దిగులు పడద్దు, భయపడవద్దు, మోకరించు. ప్రభు సన్నిధిలో నీ బాధను, నీ వేదన, నీ దుఃఖాన్ని, నీ సమస్యను చెప్పుకొని చూడు. అయ్యా, నీవు తప్ప నాకు దిక్కెవరూ లేరయ్యా, నీవు తప్ప నాకు సహాయం చేసేవాళ్ళు ఎవరు లేరయ్యా. ప్రభువా, నీవే కదా నాయనా. దావీదు అంటాడు, ప్రభువా, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారయ్యా, నా దిక్కు నీవే, నా కొండ నీవే, నా కోట నీవే, నా అండ నీవే అని దావీదు అంటూ ఉన్నాడు కదా. అవును సోదరి సోదరుడా, ప్రభువే నీ దిక్కు, ప్రభువే నీ కొండ, ప్రభువే నీ కోట, ప్రభువే ప్రభువే ప్రభువే. అవునయ్యా, సమస్తము నీవేనయ్యా నాకు అని నువ్వు ప్రభు సన్నిధిలో మొరపెట్టగలిగితే, ప్రార్థన చేయగలిగితే దేవుడు ఖచ్చితముగా నీ ప్రతి సమస్య నుంచి నీకు విడిపిస్తాడు. నీ భయములో నుంచి నిన్ను విడిపిస్తాడు. నీ యొక్క గుండె పగిలిపోయిందేమో దాన్ని మళ్ళీ బాగు చేస్తాడు. ఏదో నువ్వు దిగులు పడిపోతున్నావేమో, అయితే నీకు ధైర్యాన్ని ఇచ్చి నిన్ను ధైర్యపరిచి సంతోషముతో నిన్ను నింపుతాడు. ఆనంద గానంతో నా ప్రభు నింపుతాడు. అయితే ప్రియ సోదరి సోదరుడా, నువ్వు చేయవలసింది ఒకటే, ప్రార్థన. Pray, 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 pray. Kneel down and pray, kneel down and pray. మోకరించు ప్రార్థన చేయి, మోకరించు ప్రార్థన చేయి.
దావీదు మూడు పూట్ల ప్రార్థించే అనుభవంలో ఉన్నాడు. మార్నింగ్ ప్రార్థిస్తూ ఉన్నాడు, ఆఫ్టర్నూన్ ప్రార్థన చేస్తున్నాడు, ఈవినింగ్ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ అనుభవంలోకి నువ్వు రాగలిగితే, దావీదు తన సాక్ష్యం చెప్తున్నాడు ఇక్కడ, నా శత్రువులు అనేకులై ఉన్నారు, అయినను వారు నా మీద రాకుండానట్లు ఏం చేశాడట? నువ్వు నా మీదికి రాకుండా చేసావయ్యా, సమాధానము కలగజేసి నా ప్రాణమును విమోచించున్నావయ్యా అంటున్నాడు. అవును సోదరి సోదరుడా, నీకు సమాధానమును కలగచేస్తాడు, నీకు సంతోషాన్ని కలగచేస్తాడు, నీకు నెమ్మదిని కలగచేస్తాడు. అంతే కదండి, నీకున్న సమస్యలన్నీ తొలగిపోయినప్పుడు, నీకున్నటువంటి బాధలన్నీ తొలగిపోయినప్పుడు, నీ శత్రువులందరూ నీకు దూరం అయిపోయినప్పుడు, నీ శత్రువులు నిన్ను ప్రేమిస్తున్నప్పుడు, నీ శత్రువుల ఇంట్లో నీకు భోజనం సిద్ధం చేసినప్పుడు ఎంత ఆనందం ఉంటుంది, ఎంత సంతోషం ఉంటుంది, ఎంత సమాధానం, ఎంత నెమ్మది నీకు ఉంటుంది. అవును ప్రియ సోదరి సోదరుడా, ఇదిగో నువ్వు మోకరించి చూడు, దావీదు వలె ప్రార్థించి చూడు, ఖచ్చితంగా దేవుడు నీ కుటుంబంలో సమాధానం, నీ జీవితంలో సమాధానం, నీకు నెమ్మదిని అనుగ్రహిస్తాడు, నీకు సంతోషాన్ని అనుగ్రహిస్తాడు, నీ శత్రువులందరూ లేకుండా చేస్తాడు. నీకున్న కష్టము, నీకున్న శ్రమ, నీకున్న బాధ, నీకున్న ఇబ్బంది, నీకున్న ప్రతి ఆటంకాన్ని కొట్టివేసిన ప్రభు నీకు సమాధానం, నీ సరిహద్దుల్లో సమాధానము నింపుతాడు, నీ కుటుంబంలో సమాధానం నింపుతాడు, నీ హృదయంలో సమాధానం నింపుతాడు, నీ జీవితంలో సమాధానం నింపి నిన్ను బ్లెస్ చేస్తాడు. కాబట్టి ప్రియ సోదరి సోదరుడు, ఈ రోజు నుంచైనా ఇప్పటి నుంచైనా నువ్వు ప్రభు సన్నిధిలో మోకరించు. నీకున్న సమస్యల వైపు నువ్వు చూడవద్దు, నీకున్న ఇబ్బందుల వైపు నువ్వు చూడవద్దు, నీకున్నటువంటి శత్రువుల వైపు నువ్వు చూడవద్దు. యేసు వైపు మాత్రమే చూసి మోకరించి ఆయన వైపు చేతులెత్తి ప్రార్థన చేసి చూడు. డైలీ అలాగే ప్రార్థన చేస్తూ ఉండు. ఒక రోజు నీ జీవితంలో అన్ని సమస్య పోయి సమాధానం, నెమ్మది, ఆశీర్వాదాలతో నేను నింపబడతావు. దేవుడు అటువంటి కృప నీకు అనుగ్రహించును గాక. Let's pray. పరిశుద్ధుల వందనాలు, స్తోత్రాలు నైనా. ఎదిగోనైనా వాక్యము విన్న నీ బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డలు ఏ సమస్యలో ఉన్నాడు, ఏ బాధలో ఉన్నారు, ఏ ఇబ్బందులు ఉన్నారో ఎరిగినటువంటి దేవుడు తండ్రి, వారి సమస్యల నుంచి వాడికి విడుదల ఇవ్వండి, వారికి సమాధానం ఇవ్వండి, నెమ్మదినివ్వండి నైనా, ఆరోగ్యాన్ని ప్రసాదించండి నైనా. వారి శత్రువుల ఇంట్లో భోజనం సిద్ధం చేయండి తండ్రి. వారి శత్రువులు మిత్రులుగా మార్చండి ప్రభువా. వాళ్ళ శత్రువులు ఎవరో ప్రేమించేటట్టు చేయి తండ్రి. వాళ్ళ శత్రువులు వెనకకు తగ్గి తల వంచుకొని సిగ్గుపడిపోవాలి ప్రభువా. అలాగా మీరు బిడ్డలు మీరు బ్లెస్ చేయండి. మరి ముఖ్యంగా నీ బిడ్డలు మోకరించి ప్రార్థించి అనుభవంలోకి తీసుకురమ్మని ప్రార్థన చేస్తూ వారి జీవితంలో నెమ్మదిని, సమాధానమును అసలు యేసు క్రీస్తు ప్రభుల వారి అతి పరిశుద్ధ నామములో మీరు అనుగ్రహించమని అసలు యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.